ఎత్తైన తిరుపతి కొండకోతిమి ఇచ్చట కంచ ఇచ్చట కంచ జయ నిల్చుదామా. బిడ్డ సిద్ధ, ఇది ఏ తిరుపతి కొండ.
స్వామి గురుదేవా.
అదిగో ఎత్తు నుంచి దృక్కుతున్న జలములో స్నానమాడి శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజిద్దాం పదా నాయన. రుద్రతనయ వీరభద్ర రౌద్రకార శ్రీ శుభాంగ.
రుద్రతనయ వీరభద్ర రౌద్రకార శుభంగా.
రుద్రతనయ వీరభద్ర రౌద్రకార శ్రీ శుభాంగ.
రుద్రతనయ వీరభద్ర రౌద్రకార శుభంగా.
వజ్రములో సంకుటపు సముద్రము నాశించురావా.
రుద్రతనయ వీరభద్ర రౌద్రకార శుభంగా.
బండనమున అమరాతుల గుండెలు చెండాడి దక్షుని.
బండరామ విహారంగా గుండెలు చెండాడుతుండును.
బండనమున బండనమున అమరాతుల గుండెలు చెండాడి దక్షుని.
కుండలమున అమరత గుండెలు చెండాడుతుండును.
అండబాయ జాను హోమ గుండముకు సరిబలి చేసిన.
రుద్రతనయ వీరభద్ర రౌద్రకార శుభంగా.
రుద్రతనయ వీరభద్ర రుద్రకార శ్రీ శుభాంగ.
రుద్రతనయ వీరభద్ర రౌద్రకార శుభంగా.
నాయనా నాయనా సీత,
స్వామి గురుదేవా.
శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించిన ఇక మనము కడప గ్రామమునకు పోదాం పదా నాయన. నాయనా
స్వామి
నాయనా, శిష్యజనుల కడప పురంబు చేరగనలయు అటరేణుకుంట గ్రామమునకు చేరగవలయు దారిదీయుడి జయప్రదముగా. నాయనలారా, కడప కడప గ్రామమునకు చేరి అటు నుండి రేణుకుంట గ్రామమునకు చేరవలను. ఇదిగో పోదానాయన.
సరే పోదాం పద స్వామి.
అబ్బబ్బా, ఏమి వాసన, ఏమి వాసన ఇది! అబ్బబ్బా, ఏమి వాసన!
శిష్యులారా,
ఎక్కడో ఏమో మునిగిపోయినట్టుంది, అంతా చనిపోయి మునిగిపోయినట్టుంది.
అంతా చనిపోయి
అంత ముక్కులో వాసన వాసన వస్తుంది అంతా.
అంతా ముక్కులో వాసన వాసన వస్తుంది.
మన గురువు గారు మనల్ని ఎక్కడో దొరకపోతున్నట్టున్నది.
మన గురువుగారు ఎక్కడ
అంత వాసన వస్తుంది. ఏం మంచి స్థలానికి దొరకపోతలేడు. యాత్రలని చెప్పిండు, ఏనో చనిపోయిన దానికి తీసుకుపోతున్నాడు.
ఎక్కడ చచ్చెన్నో గొట్టు మరి, ఎక్కడ పరిమళమొచ్చుతుండే, అది కుక్కనా సోదీయుడిగా దానిని వెతికి చూడమేమిటో. చచ్చినది నందియో సింహమో నరుడో కోతియో, ముక్కులు మూతులు రేలమున మూదముందే నా వెంటరాండిగా. శిష్యులారా, నాయనలారా, ఆ చచ్చిన శవం వద్దకు పోదాం పదండి నాయనలారా.
అలాగే పోదాం పద స్వామి.
శిశులార హృదయ సునకంబు మృతి నంది మురిగి ఈగలాలి పురుగులాయే. వాసనయ కంచు వాసనయ కంచు హసయ పడుదురేలా, వాసన కాదు మీ దాసమిదే. నాయనలారా,
స్వామి
మీ తనుమానమో ధనంబులో గురువునకు గురువునకు కానుకలుగాను సంగి దీక్షపరి దీక్షపర శివ గురు గురు గురుసేవ దీక్షపర తంతులు అయితిరేమి. ఆ చచ్చిన కుక్కను భుజించండి నాయనలారా.
ఏమయ్యా గురుగారు, చచ్చిన కుక్కను తినమంటున్నావు ఏమయ్యా? మేమైతే తినము స్వామి. ఇది వాసన పట్టింది, పురుగులున్నాయి. ఈ చచ్చిన కుక్కలను మేము తినము స్వామి. ఈ శరీరం లేకున్నా సరే, మీ వెంట ఉండకుండా సరే, మేము మేము మా ఇంటికి వెళ్ళిపోదాము స్వామి.
బిడ్డ సిద్ధ,
స్వామి గురుదేవా,
ఈ చచ్చిన కుక్కను భుజించదవా నాయన?
అలాగే భుజించదు స్వామి.
నాయన
స్వామి సద్గురు సార్వభౌమ,
సిద్ధ,
తమ పాదరేణులకు
ఈ చచ్చిన కుక్కను భుజించదవా నాయన?
స్వామి సద్గురు సార్వభౌమ, తమ పాదరేణులకు నా ప్రాణములు కానగాన సంగి ఆ లుకలుకలాడుచున్న ఆ శునకమును భుజించను స్వామి.
నాయనా సిద్ధ,
స్వామి గురుదేవా,
నీ యొక్క దృఢ విశ్వాసము నేను ఎరుంగనిది కాదు నాయన. సరే భుజించు.
గురువరయి దీనుని కాకి చిన్న పురగులతో నిండిన మృగ శునకము.
నిదానం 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 నిదానం.
గురువరయి దీనుని కాకి చిన్న పురగులతో నిండిన మృగ శునకము. పురగులతో నిండిన మృగ శునకము. అర నిమిషములో అరబరలేసన పరమ కృపాకర పరమాసనదే. గురువరయి దీనుని కాకి చిన్న నిండిన మృగ సునకము. స్వామి స్వామి మీరు ఆజ్ఞ ఇచ్చిన ఈ కొలకొలాడుచున్న సునకమును భుజించను స్వామి.
సిద్ధ సిద్ధ
స్వామి
సిద్ధ నిన్ను నేనెరుగని వాడన సిద్ధమైన పరిపూర్ణ శిష్యుడవు. సిద్ధ నిన్ను నేనెరుగని వాడన సిద్ధమైన పరిపూర్ణ శిష్యుడవు. సద్గురు యాజ్ఞ శిరసాయించునికా, సద్గురు యాజ్ఞ శిరసాయించునికా, సద్గురు నరయుత భక్త శిరోమణి. సిద్ధ నిన్ను నేనెరుగని వాడన తీర్థమైన పరిపూర్ణ శిష్యుడవు. బిడ్డ సిద్ధ,
స్వామి గురుదేవా,
నీ యొక్క దృఢ విశ్వాసము నేను ఎరుంగని కాదు. నీవు మహుమాదీయుడవని వారిలో వారు అనుకొనుచుండగా నేను విని ఉంటిని. వారి వారు అనుకొనుచుండగా నేను విని ఉంటిని. వారి గురుయాజ్ఞ పాలన నువ్వు భరిస్తి కదా. నీ యొక్క దృఢ విశ్వ నీ యొక్క అఘోర భక్తి ఈ శిష్యవర్గం వెల్ల ఈ శిష్యవర్గం వెల్ల గావిస్తున్నాయన ఆలికలాడుతున్న మృతసునకమును నీవు ఆవగింజంత ఇడవక అర నిమిషములు ఆరకి భోంచేసి ఈ శిష్య జనకర్మమును గావిస్తున్నాయన. వెంకట, దీన్ని ఏం చేయాలంటే ఇది ఈ పట్టి జోర్లాట్ చేయాలి.
హలో హలో హలో.
కిరణ్ ఇది జోర్లాట్ చేసి
తమరి ఆజ్ఞ అర నిమిషము లోపల ప్రమరజాయ ప్రాంతము చేసి ఆజ్ఞ అర నిమిషము లోపల అరవరజాయ
పడితే పడిపోతే ఇలాంటి జోర్లాట్ జోర్లాట్ అమ్మ తీయాలి ఇలా. ఇంకొక నిలబెట్టు, మొదలు
తమరి ఆజ్ఞ అర నిమిషము లోపల ప్రమరజాయ అంతము చేసి తమరి ఆజ్ఞ అర నిమిషము లోపల అరమర విమలం బరు తమ చరణములకు, విమలం బరు తమ చరణములకు నమస్కరించద నారాయణ దేవు. తమరి ఆజ్ఞ అర నిమిషము లోపల పరమర చాయక అంతము చేసితే. తమరి ఆజ్ఞ అర నిమిషము లోపల పరమర చాయక అంతము. స్వామి దీనిని స్వామి దీనిని అర నిమిషములో ఆవగించంత లేకుండా ఆరగించదు స్వామి.
నాయనా, శిష్యజనా ప్రియ శిరోరత్నమా శక్తి చిత్త శుద్ధో భవతి. అందుకో అందుకో అందుకో. శిష్యజనా ప్రియ శిరోరత్నమా శక్తి చిత్త శుద్ధో భవతి.
భక్తజనా ప్రియ శిరోరత్నమా శక్తి భవతి.
భక్త ప్రవతుల మనో నిర్మల, భక్త ప్రవతుల మనో నిర్మల, యోగి ముని జన పూజిత.
శక్తి
జనా ప్రియ శిరోరత్నమా శక్తి చిత్త శుద్ధో భవసిద్ధ.
ప్రియ శిరోరత్నమా శక్తి
బిడ్డ సిద్ధ,
స్వామి గురుదేవా,
అలుకలాగుతున్న సునకము ఆవగింజంత ఇడవక అర నిమిషములో హారగించి నీ పైన నిప్పులు జరుగుతున్న శిష్య జనుకు శిష్యజన గర్వమును గావించింది. ఇక మనము మనసారా త్రోవ సాగించాం పదానాయన.
జయ శ్రీ విరాట్ భగవానికి అని ఈ విధముగా ఆ యొక్క స్వాముల వారి శిష్యులందరూ కొందరు ఆ సిద్ధయ్య గురు పూజకు తగడని అనుకున్న సమయమున బ్రహ్మంగారు విని వారినందరినీ ఒక చనిపోయిన శునకము వద్దకు తోలుకొని పోయి, శిష్యులారా, శిష్య జనములారా, ఈ చనిపోయిన శునకమును భుజింపుడని చెప్పగా ఆ శిష్యులందరూ ఇది మా వల్ల కానేరదు, మేము ఈ చనిపోయిన కుక్కను తినలేము, మాకు ఈ శిష్యరికము లేకున్నా సరే నీ వద్ద ఉండకున్నా సరే అని ఆ శిష్యులు వెళ్ళిపోయిన తర్వాత ఆ స్వాముల వారు సిద్ధయ్యతో, సిద్ధ బిడ్డ, నీవైనా ఈ శునకమును తినగలవా అని చెప్పగా అక్కడ సిద్ధయ్య, స్వామి మీ ఆజ్ఞ ఉన్న చేత ఈ అర నిమిషములో ఈ శునకమును ఆవగింజంత మాత్రము వదిలిపెట్టకుండా తింటానని చెప్పగా చెప్పి ఆ యొక్క సిద్ధయ్య తినగా అక్కడ స్వాముల వారు జయ శ్రీ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి
సరే అలాగే పోదాం కదా స్వామి. తగ్గి ఆయన తగ్గి పదిహేను జై
నాయన
స్వామి.
సిద్ధ,
వేస్తాను బయట
పొద్దు మధ్యాహ్నమై ఎండలధికమాయే, చల్లబడు వరకు ఈ మరి ఛాయలు
లేడాడు.
కొంత విశ్రాంతి తీరంగా కోరె మదినే మరలుడు ఇక జనులో రహి మరి కడకో. సిద్ధ, ఎండలు అధికమాయను, ఈ మర్రి చెట్టు కింద కొంత విశ్రాంతి తీసుకుందాం పదా నాయన.
స్వామి.
అని అక్కడ స్వాముల వారు, బిడ్డ సిద్ధ, మనము తిరిగి తిరిగి అలసిపోయినాం కదా, ఇప్పుడు మధ్యాహ్నం కావస్తుంది, ఎండ కూడా ఎక్కువైంది, కొంతసేపు ఆ మర్రి చెట్టు కింద విశ్రాంతి తీసుకుందాం పదా అని మర్రి చెట్టు కిందికి పోయిన సమయమున కీర్తిశేషులైన నందిగామ ఎల్లయ్య జ్ఞాపకార్థకము అతని మన్మడు శ్రీశైలం గారు యాభై ఒక్క రూపాయలు బహుకరించారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి చల్లగా ఆశీర్వదించుగాక. జయ శ్రీ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర.